Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మిథున రాశి వారికి రాబోతున్నటువంటి జూలై నెలలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయని చూద్దాం. ముందుగా మనం గమనించినట్లయితే మిథున రాశి వారికి జన్మరాశిలోకి ఎప్పుడైతే ఈ యొక్క గురుమౌఢ్యం స్టార్ట్ అయిందో జన్మరాశిలోకి రవిగ్రహ సంచారం జరుగుతున్నది. రవి గురువు కలిసి జన్మరాశిలో సంచారం చేస్తున్నారు. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రవి జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఈ రాశిలో ఉండేటువంటి వారు కోపానికి ఎక్కువగా లోనవకుండా మాట్లాడే ప్రతి విషయంలోనూ జాగ్రత్తలు తీసుకొని మాట్లాడాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ జాగ్రత్తలు తీసుకొని మాట్లాడాలి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా వైవాహిక జీవితంలోనూ, జీవిత భాగస్వామితోనూ, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, చిన్న చిన్న మనస్పర్ధల విషయంలోనూ మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా మాట్లాడుకొని సమస్యపూర్వకంగా మాట్లాడుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జరిగినటువంటి ఈ యొక్క ఏదైతే కుజుడు కేతువు కలయికతో జరిగినటువంటి ఈ యొక్క పిశాచి యోగం ఏదైతే ఉందో అది పూర్తి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఏవైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీలోనూ, మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ, భూ సంబంధితమైన లిటిగేషన్ విషయాల్లోనూ, పోలీస్ పంచాయతీల విషయంలోనూ, కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ ఏవైతే డిస్ప్యూట్స్ ఉన్నాయో ఆ డిస్ప్యూట్స్ను సాల్వ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి పరిణామంగా ఉపయోగపడుతుంది. అవి ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతారు. కాకపోతే ఆరోగ్యపరంగా శరీరంలో ఉష్ణం అనేది ఎక్కువగా ఉంటుంది, వేడి ఎక్కువగా ఉండటం, అదేవిధంగా వయోవృద్ధులు ఆరోగ్యపరంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు మొదటి 15 రోజులు. తరువాత 16 రోజుల తర్వాత ఎవరు ఎటువంటి వారు, ఎవరు మనవాళ్ళా కాదా అనేటువంటి ఆలోచనకి ఎక్కువగా లోనవుతూ ఉంటారు. వారు మాట్లాడే ప్రతి విషయం ఎలా మనకు మన ముందు ఒక విధంగా వెనకాల ఒక విధంగా మాట్లాడేటువంటి వారు ఎక్కువగా అవుతున్నారా, లేకపోతే నేను చెప్పినటువంటి ఒక విషయం బయటికి ఎలా తెలుస్తున్నది అనేటువంటి ఆలోచనకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా శారీరక శ్రమ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. నూతనంగా కొత్త కోర్సులు నేర్చుకోవాలని చెప్పి ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. మారుతున్నటువంటి మార్పుల ప్రకారంగా మనం కూడా కోర్సు అప్డేషన్ అనేది అవ్వాలి అని చెప్పి ఒక ఆలోచనకు రాగలుగుతారు. రాజకీయంగా ఈ పరిస్థితులకి రాజకీయంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు ఎలా మారుతాయని చెప్పి ఆలోచిస్తారు. రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. కుజుడు కేతు యొక్క కలయిక రాజకీయంగా నూతన అవకాశాలను ఇవ్వగలిగేటువంటి స్థితిలో ఈ యొక్క పరిస్థితి ఉపయోగపడుతుంది.
రాశిలో ఉండేటువంటి వారికి వ్యాపారస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. బంధువులు, స్నేహితుల ద్వారా అనుకోని విషయాల్లో అనుకోని విధంగా సహాయాన్ని పొందగలుగుతారు. అది మాట సహాయమైనా సరే, ఫైనాన్షియల్ సహాయమైనా సరే సహాయంగానే భావించగలుగుతారు. ఎంత ఏమనుకున్నా సరే మన స్నేహితులు సమయానికి సహాయం చేసేటువంటి మంచి గుణం కలిగినటువంటి వారుగా భావించగలుగుతారు. వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఇది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఖర్చు విషయంలో ఆన్లైన్ షాపింగ్లోనూ, అనవసరమైనటువంటి ఖర్చుల విషయంలోనూ రూపాయి పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు అవ్వటం అనుకోని విధంగా అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. నెల తిరిగే సమయానికి నెల మధ్యలోనే ఉన్నటువంటి డబ్బంతా ఖర్చు అవ్వటం, ఎటువంటి చర్యలు తీసుకోవాలో అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వృత్తిపరంగా, వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఖర్చు పెట్టే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ధన సంబంధితమైన వ్యవహారాల్లో ఖర్చు అనేది కొద్ది ఎక్కువగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కుటుంబంలో వివాహ ప్రయత్నాలు ఆరంభించాలని చెప్పి ప్రయత్నాలు ఆరంభిస్తారు. కుటుంబ సంబంధ బాంధవ్యాలను నెలకొల్పుకోవాలంటే ఇంట్లో ఉండేటువంటి వారికి బయట జరుగుతున్నటువంటి వివాహాలతో తెలుసుకొని ఆనందపడతారు. బంధువుల ఇళ్లలో జరిగేటువంటి వివాహాల విషయాల్లోనూ, శుభకార్య విషయాల్లోనూ తెలుసుకొని ఆ యొక్క శుభకార్యాల పిలుపు అందుకొని ఆనందపడతారు. అదేవిధంగా మన ఇంట్లో కూడా వివాహం జరిగితే అది ఒక శుభ పరిణామంగా ఉంటుందని చెప్పి ఒక మానసికంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ విషయంగా ఆ యొక్క విషయాల్లో పురోగతి విషయాల్లో ముందడుగు పడుతూ ఉంటుంది. ఇదొక మంచి పరిణామంగా భావిస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి వారు ఉద్యోగ అన్వేషణ ఆరంభించడం, కుటుంబంలో ఉన్నటువంటి ఫైనాన్షియల్గా కొన్ని కొన్ని ఇష్యూస్ని వారికి కూడా ఉద్యోగం వస్తే కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థికంగా జరగాల్సినటువంటి అభివృద్ధికి ఉపయోగపడుతుంది అని భావించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు పిల్లలు ఎదుగుదల మానసిక సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. అదేవిధంగా వివాహంలో 16వ తారీఖు నుండి, అంటే వివాహ బంధంలో 16వ తారీఖు నుండి ఒక మంచి అరమరికలు లేనటువంటి బాంధవ్యానికి లోనవ్వటం జరుగుతుంది. ఏ విషయం ఉన్నా సరే కూర్చొని మాట్లాడుకోవాలి అనేటువంటి ఒక నిర్ణయానికి రాగలుగుతారు. 16వ తారీఖు నుండి వైవాహిక జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు దూరం అవటం, అదేవిధంగా సంతాన ప్రాప్తి గురించి వెతుకుతున్నటువంటి వారికి ఆ యొక్క సంతానం విషయంలో పురోగతి దిశగా జీవితం ముందుకు వెళ్ళటం అనేది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. కొన్ని కొన్ని విషయాల్లో ఎంతో ఎదురు చూసినటువంటి కొన్ని ఎదురు చూస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల విషయంలో ముందుకు జరగకుండా వెనక్కి రాకుండా ఎంతో హోప్స్ పెట్టుకున్నటువంటి కొన్ని విషయాలు లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అవ్వటం, ఆ లక్ ఫ్యాక్టర్ ఎందుకు నాకు మిస్ అవుతున్నది అనేటువంటి ఆలోచన మీమాంస జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇక గురువుతో కలిసినటువంటి రవి జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. వాటితో పాటు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నటువంటి రాహు కూడా అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వడం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. వీటితో పాటు రాశిలో ఉండేటువంటి వారు ఇక కుజగ్రహ సంచారం ఏదైతే జరుగుతుందో అది యోగాన్ని ఇవ్వగలుగుతున్నది. 29వ తారీఖు వరకు ఈ యొక్క యోగాన్ని అలాగే మెయింటైన్ చేస్తుంది. 29వ తారీఖు తర్వాత అంటే ఈ యొక్క నెల చివరికి ఈ రాశిలో ఉండేటువంటి వారు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్కి నెల చివరిలో వెళ్లకుండా అనవసరమైనటువంటి ఆశపూరితమైనటువంటి ఆశను భ్రమని సృష్టించేటువంటి వారు చుట్టూ చేరుతూ ఉంటారు. వారి నా మాటలకి నమ్మి ఏదో మనకేదో కోట్లు కలిసి వస్తాయి అని చెప్పేటువంటి మాటలకి నమ్మి అలాంటి విషయాలకి దూరంగా జరగాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు కాంప్లికేషన్స్కి ఏదో మొహమాటాలకి పోయి ఇన్సూరెన్స్లకి ఇలాంటి వాటి విషయాలకి కట్టకుండా దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెలలో కుజగ్రహ మంత్ర జపం చేసుకోవటం, మరి వాటితో పాటు సూర్యారాధన చేసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి. మరియు అదేవిధంగా రాహుగ్రహ మంత్ర జపం, కుంకుమార్చన చేసినటువంటి కుంకుమని నిత్యనిత్యం ధరించండి. ఇవి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి.